ఎక్కుదామా సార్?
రోజుకోడా రండి
మీరు ఎక్కండి. దమ్మా.
అమ్మా కండక్టర్ బాగున్నావా?
సార్, కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
నమస్కారం అమ్మా. నమస్కారం.
ఎంతమ్మా?
నమస్కారం.
ఎంత
ఓకే అమ్మా, గుడ్.
ఇవ్వాలి ఇవ్వాలి
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా? నేను కడుతున్నా.
లేదు తెచ్చాను.
తీసుకో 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 తీసుకో, లే లే తీసుకో, లేదు నా దగ్గర తీసుకో. లేలే నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటారా? రా అన్న, లేదన్నా అభివృద్ధి నేను చేపించుకుంటా రా.
రండి, మీరు ఇక్కడికి రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్ ఫ్లెక్స్ ప్రింటింగ్లో చేస్తానండి, డిజైనింగ్, విజయవాడ అండి.
ఏమ్మా ఎక్కడమ్మా? విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పోస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేసాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ టెన్ ఇస్తున్నారు, పదివేలు.
పదివేలు ఇస్తారమ్మా. నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
ఎయిటీ రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి.
ఎనభై. అవును.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే థర్టీ డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక పది రోజులు ఉంటుందా హాలిడేస్, లేకుంటే
టెన్ డేస్ ఉందండి. అంటే వాళ్ళు ఇచ్చినవి కానీ మేము పెట్టుకున్న ఏవైనా ఐదు ఐదు
నాలుగు ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది. అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులు ఉన్నా పోతావు.
ఇరవై రెండు.
అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు మిగులుతుంది.
మిగులు.
నమస్కారం, వెరీ గుడ్ అమ్మా. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని ఎక్కడికి మనం వెళ్ళేది?
Vijayawada
Vijayawada. విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా, ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు?
డైరెక్ట్గా విజయవాడ వచ్చేస్తుంది సార్.
డైరెక్ట్ విజయవాడ. ఎక్కడైనా దిగుతున్నా విజయవాడలో అయితే
ఆధార్ కార్డు ఉందమ్మా? ఆధార్ కార్డు బ్యాగ్లో.
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ ఆధార్ కార్డు తెచ్చారు కదా, ఇచ్చేయండి సార్ టికెట్.
ఇవ్వమ్మా, అది ఎంటర్ చేయమ్మా. ఇది స్కాన్ చే స్కాన్ చేయొచ్చునా?
చూడడానికే, చూడడానికే, స్కాన్ ఏం లేదు సార్, చూడడానికే మాకు ప్రూఫ్ కోసం.
కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా.
మీ ఊరు నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
ఒక ఇరవై మంది, పది మంది వెళ్తారండి.
ఏమ్మా పది మంది వెళ్తారు.
ఓ పది మంది వెళ్తారండి.
మొలకపేటది పట్టాల దానిపైన పని చేస్తున్నా. అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి, పెద్ద పని అవుతుంది, చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం. మంచి ప్రోగ్రామ్ చేస్తే నేను మనం ఇప్పుడు మూడు వేలు పట్టాలు ఇచ్చినాము, ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దాం మళ్ళీ.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా?
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది బాబు. నైన్త్ క్లాస్ బాబు, నైన్త్ క్లాస్.
బాబు నైన్త్ క్లాస్ అమ్మా.
అవును సార్.
ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చినాయి సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది,
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్.
పర్లేదు.
కూర్చో. చాలా రోజులు నుంచోని బస్సులో బస్సులో నుంచి చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప సార్.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
మూడో తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరు ఏం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను, సెవెంత్ చదివాను సార్.
అమ్మా సెవెంత్ వరకు చదివారా?
Please please.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా మామగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారా దాంట్లో?
అవునా?
మా అక్క పిల్ల మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
అమ్మా నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా?
తల్లికి వందనం పడింది సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరికి పడింది
ఇద్దరికి పడిందా? అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా?
ఇరవై ఆరు.
చాలా
దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది పడింది.
పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్, ఇంకోసారి ఇంకో సిలిండర్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ కూడా వాడతారు.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఆ, చాలా హ్యాపీగా ఉంది సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో అయితే joint family sir.
Joint family.
ఆ, అత్తయ్య గారు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు ఇద్దరు మరుదులు, మా వారు, పాప.
ఎంతమంది మొత్తం? అంత పెద్ద family.
Big family sir, joint family.
good. Okay అమ్మా, గుడ్. ఇప్పుడు మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్ల అమ్మా?
Gas.
ఎంతమంది ఎంతమంది ఉన్నారమ్మా స్కూల్ పోయే పిల్లలు మీ ఇంట్లో?
నాకు ఒక పాప, మా సిస్టర్కి ఇద్దరు బాబులు, ముగ్గురికి వచ్చింది.
ఇద్దరు బాబులు, ముగ్గురికి వస్తారు.
నాకు దీపం పథకం వచ్చింది, మా సిస్టర్ అంటే తోడి కోడలికి కూడా దీపం పథకం వచ్చింది.
ఓకే, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్. ఆ, ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్ మా ఇద్దరికి. ఆ.
ఇంట్లో ఏమన్నా పెన్షన్ ఏమన్నా వస్తాయమ్మా?
మా అత్తగారికి వస్తుంది సార్ పెన్షన్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే వస్తుంది సార్. ఎవ్రీ మంత్
ముందుతో ఇప్పటికే డిఫరెన్స్ కనపడుస్తుందమ్మా పరిపాలనలో, ఎట్లమ్మా?
కనపడుతుంది సార్. పోయినసారి మాకు తల్లికి వందనం రాలేదు సార్. ఈసారి తల్లికి వందనం కన్ఫామ్ గా పడింది. రాని వాళ్ళకి మళ్ళీ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెక్ చేసి మళ్ళీ వేయడం ఇదంతా బాగా జరుగుతుంది సార్.
అచ్చమ్మా,
దీపం పథకం కూడా రాకపోయినా ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్స్ వచ్చి వస్తున్నాయా రావట్లేదా అని అడిగి వాళ్ళు ఇంటింటికి వచ్చి మెన్షన్ చేసుకొని అడగడం ఇదంతా బాగుంది సార్.
ఈ మధ్య కాలంలో మేము వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం, విన్నావమ్మా?
అది ఆ తల్లికి వందనం అందులోనే చెక్ చేసుకున్నాను సార్ నేను.
అందులో చెక్ చేసుకున్నాం.
ఆ ఆధార్ కార్డు అందులోనే నంబర్ కొట్టి అందులోనే చెక్ చేసుకున్నాను నేను తల్లికి వందనం వాట్సాప్ ద్వారానే.
వెరీ గుడ్ అమ్మా, వాట్సాప్లోనే చేసుకున్నాం.
వాట్సాప్ ద్వారానే చెక్ చేసుకున్నాను.
ఇప్పుడు అలవాటు అయిపోయిందమ్మా, వాట్సాప్ అలవాటు అవుతుందా?
అవుతుంది సార్,
మీ ఊర్లో కూడా వాడుతున్నారా మీ బంధువులు కానీ మీ పక్క వాళ్ళు కానీ?
వాడుతున్నారు సార్. మా రిలేటివ్స్ కూడా అలాగే చెక్ చేసుకోమని చెప్పాను నేను. సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకొని ఇలా చేసుకునే పని లేకుండా మన ఓన్ గా మన ఫోన్ లోనే ఎక్కడికి వెళ్ళి నుంచోవాల్సిన అవసరం లేకుండా చెక్ చేసుకునే ఇది ఉందని చెప్పి చెప్తున్నాం సార్ మేము కూడా.
అందరు కూడా.